మంచిర్యాల నెన్నెల మండలం గణపురం గ్రామ పంచాయతీ కేంద్రంలో మాజీ సర్పంచ్ సాగర్ గౌడ్ సోదరులు నిర్మిస్తున్న ఇంటి నిర్మాణం పలువురిని ఆకర్షిస్తుంది. పురాతనపు బెంగళూరు గుణ ఇంటి నిర్మాణం చేపడుతూ పలువురిని ఆకర్షిస్తున్నారు. సాగర్ గౌడ్ అన్న ప్రకాష్ గౌడ్ కుమారుడు సాయి కుమార్ గౌడ్ బెంగళూరులో విధులు నిర్వహిస్తున్నారు. అక్కడి ఇంటి నిర్మాణాలకు ఆకర్షితుడు అయి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఇంటి నిర్మాణాలు నిర్మించాలనే ఉద్దేశంతో తన సొంత గ్రామమైన నెన్నెల మండలంలోని గణపురంలో ఈ ఇంటి నిర్మాణాలు నిర్మిస్తున్నారు. ఇక్కడ పురాతన కాలంలో నిర్మించినటువంటి ఇంటి పాత గూన పెంకులను సేకరించి వాటిని శుభ్రపరిచి ఈ కొత్త ఇంటి నిర్మాణానికి ఉపయోగిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. స్థానిక ప్రజలు ఇలాంటి ఇంటి నిర్మాణాల వల్ల వేసవి కాలంలో ఎంతో చల్లదనాన్ని ఆశీర్వదించవచ్చని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
సాయిరామ్. మాది మంచిర్యాల జిల్లా నెన్నెల మండల్ గన్పూర్ గ్రామం. ఎందుకు ఈ కాన్సెప్ట్ తీసుకోవాల్సి వచ్చింది అని అంటే, రీయూజ్ అంటే ఏదైతే మనం వాడి పడేస్తున్నామో అది ప్రకృతికి విఘాతం కలిగించకుండా మళ్ళీ దాన్ని దానికి జీవం పోస్తూ మనం ఒక రూపకల్పన చేయాలి. దాన్ని నివాసాలకు అవసరమయ్యేటువంటి ఏదైతే మనము గతంలో వాడి ఉంటామో దానంతా కూడా మళ్ళీ ఫిల్టర్ చేసుకునేసి దాంట్లో అవసరమైనటువంటి మెటీరియల్ అంతా వాడుకోవడం అనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. ఈ మనం వాడినటువంటి ఏదైతే బెంగళూరు గూనపెంక అంటున్నామో అదంతా కూడా ఇక్కడ మా గ్రామాలలో ఇల్లు ఎవరైతే డిస్మెంటల్ చేశారో వాళ్ళందరి దగ్గర సేకరించి వాటిని వాష్ చేసి కడగ ఇది చేసుకోవడం జరిగింది. పెంకు అనేటువంటిది పూర్తిగా నేచర్, అంటే ప్రకృతి నుంచి ప్రకృతిలాగే లభించి మనం దాన్ని వాడుతున్నాం. ఎలాంటి కెమికల్ కానీ రసాయనాలు కానీ వాడట్లేదు. సో అదొకటి మనుషుల యొక్క హెల్త్ మీద చాలా ప్రభావం చూపుతుంది. తర్వాత రెండోది ఏంటంటే ఎక్కడ కూడా మనము కింద కూడా ఫ్లోర్ కూడా గ్రానైట్ అండ్ ఏదే బెంగళూరు క్లే టైల్సే వాడడం జరిగింది. అవి రెండు కూడా సహజ సిద్ధంగా లభించేటువంటివి. తర్వాత ఈ ఆర్కిటెక్చర్ అనేటువంటిది ఏంటంటే కంప్లీట్గా పిరమిడల్, అంటే గోపుర నిర్మాణం లాగా, అంటే ఎత్తుగా ఉండేటువంటి ఏవైతే నిర్మాణాలు ఉంటాయో అవి కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడానికి విశ్వంలో ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకొని ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకు ఆరోగ్యం మీద మానసికంగా ప్రభావం చూపుతాయి, మంచి మంచి ప్రభావాన్ని చూపుతాయి. అలాంటి ఉద్దేశంతోనే ఈ విధంగా నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది.